ఆ దుండగులు అన్నపూర్ణ స్టూడియోపై భారీ కుట్ర చేశారా? బిగ్ బాస్ సీజన్ 7లో Pallavi Prashanthని విన్నర్గా ఉండకపోతే అన్నపూర్ణ స్టూడియోని బాంబులతో పేల్చేసేవారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఆ దుండగులు అన్నపూర్ణ స్టూడియో మీద భారీ కుట్ర చేశారని, ఒకవేళ గనక బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గా Pallavi Prashanthని గనక ప్రకటించి ఉండకపోతే బాంబుల దాడి చేసేవాళ్ళు అన్నపూర్ణ స్టూడియో మీద అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఏంటి సార్ ఆ వార్తలో వాస్తవం ఉందంటే?
ఇది విశ్లేషణ కాదు, సినీ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట కాదు. పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటి అంశం ఏంటంటే, ఒకవేళ కనుక బిగ్ బాస్ 7 సీజన్లో విన్నర్గా Pallavi Prashanthని కనుక ప్రకటించకపోతే ఒక ప్లాన్ చేసుకున్నాము మేము, అన్నపూర్ణ స్టూడియోస్ని బాంబులు పెట్టి పేల్చేయాలని చెప్పేసి వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తేలింది. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఎలా తేలింది? పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంటే వాళ్ళు అభిమానులు వచ్చినటువంటి క్రమంలో అనేక యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూలు తీసుకోవడం జరిగింది. తీసుకుంటున్నటువంటి సందర్భంగా చాలామంది అక్కడ ఉండేటువంటి అభిమానులు, Pallavi Prashanth అభిమానులు చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము బాంబులు పెట్టి పేల్చేస్తాం, మేము ప్లాన్డ్గా వచ్చేసాం, సో కాబట్టి ఒకవేళ కనుక విన్నర్గా కనుక ప్రకటించకపోతే అరాచకాలు సృష్టిస్తాం, భయానక వాతావరణం సృష్టిస్తాం అని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తూ ఇంటర్వ్యూలు ఇచ్చారు. సో వాటిని పోలీసులు సీసీ కెమెరాలు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి annapurna studios చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నింటినీ కూడా తీసుకొని ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని అనలైజ్ చేసిన తర్వాత ఎవరెవరైతే యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇచ్చారో వాళ్ళందరినీ ట్రేస్ అవుట్ చేశారు. ట్రేస్ అవుట్ చేసి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం 16 మందిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళల్లో ముగ్గురు నలుగురు జునైల్ అంటే మైనర్స్. సో మైనర్స్ కాబట్టి జువనైల్ దానికి పంపించేశారు. సో మిగతా 16 మంది ఉన్నట్టు వాళ్ళని ఆల్రెడీ రిమాండ్ చేశారు, రిమాండ్కి పంపించారు. సో రిమాండ్కి పంపించడానికి ముందు పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించినటువంటి సందర్భంగా బయటపడినటువంటి అంశం ఏంటంటే, అన్నపూర్ణ స్టూడియోస్ను బాంబులతో పేల్చేయడానికి ప్లాన్ తోటి వచ్చారు, విన్నర్గా ప్రకటించకపోతే Pallavi Prashanthని అనే ఇంటర్వ్యూస్. అంటే దీని అంతటి ఈ ఎపిసోడ్ అందరినీ కనుక చూస్తే బహుశా ఈ బిగ్ బాస్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ బెదిరింపులకి భయపడి అతన్ని విన్నర్గా ప్రకటించారా, లేదంటే రన్నర్ ఉన్నాడు కదా, యాక్చువల్గా రన్నర్ అమర్దీప్.
అమర్దీప్.
సో అమర్దీప్కి రావాలి, అసలు విన్నర్ అమర్దీప్ కావాలి, వీళ్ళ బెదిరింపుల కారణంగానే బాంబులు పెట్టి పేల్చేస్తాం, అరాచకాలు సృష్టిస్తాం, అల్లకొల్లాలు సృష్టిస్తాం, భయానక వాతావరణాన్ని సృష్టిస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు సోషల్ మీడియాలో. సో ఈ ప్రచారానికి భయపడి ఒత్తిడికి లోనై Pallavi Pallavi Prashanthని విన్నర్గా అనౌన్స్ చేశారా అనేటువంటి డౌట్ ఇప్పుడు వస్తుంది. సో బిగ్ బాస్ షోనే ఒక ఉపయోగపడినటువంటి సమాజానికి ప్రోగ్రామ్ అది. దాని మీద ఆల్రెడీ సిపిఐకి సంబంధించిన జాతీయ కార్యదర్శి కంప్లైంట్ చేశారు. నారాయణ ఎప్పటి నుంచో కంప్లైంట్ చేస్తున్నారు. ఎప్పటి నుంచో పోలీస్ కంప్లైంట్తో పాటు న్యాయస్థానంలో పిటిషన్ కూడా వేశారు. ఈ షోని రద్దు చేయాలి, ఇది సమాజానికి మంచిది కాదు, ఇది సమాజానికి ఏమాత్రం మేలు చేసినటువంటి షో కాదు, దీన్ని బ్యాన్ చేయాలని చెప్పి ఆయన కంప్లైంట్ చేశారు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇలాంటి అరాచక శక్తులు దుండగులు ప్రవేశిస్తారు ఇలాంటి దాంట్లో. సో ఇలాంటి అరాచక శక్తులు, అరాచక వాదులు ప్రవేశించేటువంటి ఇలాంటి షోని మీరు ప్రోత్సహిస్తున్నారని చెప్పి నాగార్జున మరోసారి నాగార్జునని అరెస్ట్ చేయాలనేటువంటి డిమాండ్ ఇప్పుడు ఆయన చేస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే పోలీసులకే పెద్ద సవాల్గా మారింది ఈ ఎపిసోడ్ మొత్తం కూడా. ఎందుకు పెద్ద ఎపిసోడ్గా మారిందంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పోలీసుల్ని పైలేరులో ఉండేటువంటి పోలీసుల్ని బదిలీ చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఎఫిషియన్స్ ఉంటారో ఆ ఎఫిషియన్స్ పోలీస్ ఆఫీసర్ని ఎంపిక చేసుకొని నియమించడం జరిగింది. నియమించిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఇది. సో ఈ సంఘటన మీద అందుకే పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు. దాని మీద ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగంగా చేస్తూ ఉన్నారు. అసలు వీటి వెనక ఎవరున్నారు? ఇప్పుడు వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా Pallavi Prashanth అభిమానులు అని చెప్తున్నారు. కానీ Pallavi Prashanth అభిమానులు కాదు, వీళ్ళ వెనక చాలా కుట్ర దాగి ఉంది ఈ ఇన్సిడెంట్ వెనక.
అంటే వీరి వెనక ఎవరో బీఆర్ఎస్ నేతలుండి ఇటువంటి కుట్ర చేయించారని, లా అండ్ ఆర్డర్ ఇష్యూని క్రియేట్ చేసే విధంగా కూడా కొంతమందితో వాళ్ళు ఇటువంటి కుట్ర జరిగేలా ప్లాన్ చేశారంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏంటి సార్, నిజంగా అన్నపూర్ణ స్టూడియో దగ్గర జరిగినటువంటి అల్లర్లకి బీఆర్ఎస్ నేతలకి సంబంధం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో వచ్చినటువంటి అవుట్పుట్ని కనుక తీసుకుంటే కనుక వస్తున్నటువంటి బీఆర్ఎస్ నేతల కుట్ర ఉంది, కొంతమంది కావాలని వాళ్ళు పంపించి అల్లకొల్లాలను చేయాలని చూసి ఇచ్చారు, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ను డిస్టర్బ్ చేయాలని చూశారు అనే ఆరోపణలకి బలం చేకూరేలా ఇప్పుడు పోలీసుల ఇన్వెస్టిగేషన్ కనిపిస్తుంది కదా.
ఓకే.
ఆల్రెడీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఈ 16 మంది ఏం చెప్తున్నారు? ఆల్రెడీ వాళ్ళు మేము బాంబులతో వచ్చాం, బాంబులతో ప్లాన్ చేసి వచ్చాం, annapurna studiosని పేల్చేయాలని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాము, ప్లాన్డ్గా వచ్చాము అని చెప్పి చెబుతున్నారు కదా. సో అంత ప్లాన్డ్గా వచ్చారంటే అసాంఘిక శక్తులు అయితే అయి ఉంటారు కదా కన్ఫామ్గా. సో అలాంటి అసాంఘిక శక్తుల్ని వచ్చారు అని అంటే అసాంఘిక శక్తులు వెనక ఎవరో ఒకరు లేకపోతే, పొలిటికల్ ప్రోద్బలం లేదంటే పొలిటికల్ అండా లేకపోతే, ఒక పెద్ద అండ, బలమైనటువంటి అండ లేకపోతే వాళ్ళు అంత ధైర్యంగా అక్కడికి వచ్చి అల్లకొల్లం ఎలా సృష్టిస్తారు? ఆడ జరిగినటువంటి సంఘటన భయానక సంఘటనే కదా. ఆల్రెడీ నువ్వు కూడా అక్కడ ప్రత్యక్ష సాక్షి కదా అక్కడ. సో అక్కడ వాళ్ళు చేసినటువంటి అల్లరి మామూలు అభిమానులు చేసేటువంటి అల్లరిలాగా కనిపించిందా నీకు? అక్కడ ఆల్రెడీ ఉన్నావు కదా.
లేదు, మీడియా వాళ్ళ మీద దాడి చేశారు, పోలీసుల మీద రాళ్ళు రువ్వారు. ఆ దాడిలో మీడియా ఒక పర్సన్ కెమెరామ్యాన్కి కాలు ఇరిగింది, చాలా గందరగోళ వాతావరణం.
పోలీసుల మీద రాళ్ళదాడి చేసే స్థాయికి వాళ్ళు వెళ్ళారని అంటే వాళ్ళు ఎంత అరాచక శక్తులు అయి ఉండాలి, అసాంఘిక శక్తులు అయి ఉండాలి. మామూలు అభిమానులు అలాంటి చేయరు.
బస్సులను ధ్వంసం చేశారు, కార్లను ధ్వంసం చేశారు, అక్కడికి వచ్చినటువంటి పబ్లిక్ని
కనిపించిన కొట్టారు, అంతేనా కదా? కనిపించిన వాళ్ళు కనిపించినట్టు కొట్టారు, మహిళల మీద రకరకాల దాడులు చేశారు,
దాడి చేశారు, బైకుల్ని పగలగొట్టే ప్రయత్నం చేశారు.
లైంగిక వేధింపులు చేశారు, లైంగిక దాడులు చేశారు మహిళల మీద. ఒక అరాచకం అయితే సృష్టించారు కదా. సో ఇలాంటి అరాచకం ఎవరు సృష్టిస్తారు? అసాంఘిక శక్తులు తప్ప ఎవరైనా సృష్టిస్తారా? అదేమంటే ఇతను ఏం చెప్తాడు, Pallavi Prashanth రైతు బిడ్డ అని చెప్తాడు. రైతు బిడ్డ విన్నర్ అయితే తట్టుకోలేక ఇలాంటి ప్రచారం చేస్తున్నారని చెప్పి ఒకటి చెప్తున్నారు. రైతు బిడ్డ అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ తోటి అతను సింపతి గెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ దాని వెనక ఒక పెద్ద కుట్ర ఉందని చెప్పి ఇప్పుడు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇన్వెస్టిగేషన్లో కూడా తేలింది. మరి ఇప్పుడు ఇతను ఏం చేయాలి? ఆల్రెడీ రిమాండ్లో ఉన్నాడు.
అతని మీద చాలా ట్రోల్ కూడా అవుతుంది. రైతు బిడ్డ ఎవరు కాదు, పల్లెటూరులోంచి వచ్చిన ప్రతి ఒక్కరు రైతు బిడ్డే.
అంతే, అందరు రైతు బిడ్డలే కదా. ఇప్పుడు
నువ్వెందుకు రైతు బిడ్డ ట్యాగ్ని యూజ్ చేసుకొని అంత సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నావు?
ఫామ్ హౌస్ ఉన్న వందలాది ఎకరాలు ఉన్న ఫామ్ హౌస్లో ఉన్నటువంటి మల్లారెడ్డి మాజీ మంత్రి ఆయన నేను రైతు బిడ్డ అంటున్నాడు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతు బిడ్డ అంటున్నాడు. ఆయన పిల్లలు, ఆయన బిడ్డలు వాళ్ళు కూడా మేము రైతు బిడ్డలు అంటున్నారు. ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి రైతు బిడ్డే. రైతు బిడ్డ కాని ఎవరు? ఒక ట్యాగ్ తగిలించుకొని దాన్ని ఏదో సింపతిగా క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఆ విషయం పోలీసులకు తెలుసు. అందుకే పోలీసులు చాలా స్ట్రిక్ట్గా తీసుకున్నారు ఈ ఇష్యూని. ఎందుకంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కొత్త గవర్నమెంట్ ఏర్పడంగానే జరిగినటువంటి ఈ సంఘటన ఇది ఇంతటితో ఫుల్ స్టాప్ కావాలి, మరోసారి పునరావృతం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో పోలీసులు చాలా ఛాలెంజ్గా తీసుకుని దీన్ని విచారిస్తున్నటువంటి క్రమంలో బాంబులతోటి కూడా మేము ప్లాన్ చేసుకుని వచ్చామని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటే,
సార్ అసలు నిజంగా తెర వెనక బీఆర్ఎస్ నేతలు ఉండి ఇటువంటి అల్లర్లు చేసే విధంగా ప్లాన్ చేశారా అంటే ఏం చెప్తారు సార్?
అంటే వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇప్పుడు మామూలు అభిమానులు అయితే కనుక బాంబులు ప్లాన్ చేసాం మేము ఆ స్టూడియోని పేల్చేయడానికి చేయరు కదా.
అంత ధైర్యం చేయరు.
ఇప్పుడు ఆ విధంగా మేము పేల్చేయడం స్టూడియోని పేల్చేస్తామని చెప్పి చెప్తున్నారంటే ఎంతో వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటేనే కదా ఆ విధంగా చెప్తారు. అసలు
భయంకరమైన స్కెచ్, భయంకరమైన కుట్ర చేసి ఉంటేనే.
ఇప్పుడు మామూలు వాళ్ళకి అలాంటి ఆలోచన అయితే రాదు కదా. మామూలు వాళ్ళు అభిమానులు ఉంటారు. ఒకవేళ ఏదన్నా అభిమానంతో ఏదన్నా చేసినా కానీ ఏదన్నా కొంచెం నెట్టుకోవటమో ఘర్షణ పడటం ఇలాంటివి చేస్తారు. కానీ ప్లాన్డ్గా స్టూడియోని కూడా బాంబ్ బ్లాస్ట్ చేయడానికి పేల్చివేయడానికి సిద్ధపడ్డామని చెప్పి వాళ్ళు ఇంటర్వ్యూలో చెప్తున్నారు కదా. ఫుటేజ్ కూడా పోలీసులు తీసుకున్నారు. సో అంత చేశారంటే దీని వెనుక ఖచ్చితంగా ఒక భారీ కుట్ర ఉండి ఉంటుంది. దాంట్లో మరి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉన్నారా, లేదంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక పెద్ద నాయకుడే దీన్ని అంతా ఆపరేషన్ చేశాడా, ఇలాంటి అనుమానాలు వస్తున్నాయి.
కొంతమంది అంటే Pallavi Prashanthకి హరీష్ రావు కాల్ చేశారు, శుభాకాంక్షలు తెలియజేశారు అంటూ ఒక వార్త వచ్చిన నేపథ్యంలో హరీష్ రావు హస్తం ఉందా అన్నట్లుగా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు sir?
అంటే ఇప్పుడు విన్నర్ కాగానే ఆయన ఒక ట్వీట్ చేసి అభినందించాడు కాబట్టి, అంటే తన సొంత నియోజకవర్గం కాబట్టి అభినందించారు. అంత మాత్రం చేత అతను కుట్ర చేసి ఉంటాడని చెప్పి మనం నిర్ధారించలేము. బట్ పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అది బయటపడేటువంటి అవకాశం ఉంది, ఎవరున్నారు అనేది.
Okay okay sir, thank you so much.
Thank you.